పిల్లల దగ్గు తగ్గడానికి ఇచ్చే మందు విషంగా మారి ప్రాణాలు తీస్తే అటువంటి భయంకరమైన సంఘటన మన దేశంలో నెలకొంది. శ్రేసన్ ఫార్మాస్యూటికల్స్ అనే కంపెనీ తయారు చేసిన కోల్డ్రిఫ్ అనే దగ్గు సిరప్ తీసుకున్న కారణంగా మధ్యప్రదేశ్ మరియు రాజస్థాన్లో పదిహేను మంది పిల్లలకు పైగా చనిపోయారు. ఈ విషాదం యావత్ దేశాన్ని కదిలించింది. ఇంతకీ ఆ మందులో ఏముంది? ఇంత పెద్ద నష్టం జరగడానికి కారణమేంటి? డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. గత కొన్ని వారాలుగా మధ్యప్రదేశ్లోని చింద్వారా, రాజస్థాన్లోని భరత్పూర్ వంటి ప్రాంతాల్లో ఐదేళ్లలోపు పిల్లలు అస్వస్థతకు ఎక్కువగా గురవుతున్నారు. వారికి సాధారణ దగ్గు, జ్వరం ఉండటంతో తల్లిదండ్రులు వైద్యుల సలహా మేరకు కోల్డ్రిఫ్ సిరప్ని ఇచ్చారు. అయితే ఈ సిరప్ తీసుకున్న కొన్ని రోజుల్లోనే పిల్లల్లో వాంతులు, శ్వాస ఆడకపోవడం మరియు ప్రధానంగా మూత్ర విసర్జన పూర్తిగా తగ్గిపోవడం వంటి లక్షణాలు కనిపించాయి. ముఖ్యంగా వీరందరిలో తీవ్రమైన అక్యూట్ రీనల్ ఫెయిల్యూర్ అనే కండిషన్ ఏర్పడింది. చికిత్స కోసం ఆసుపత్రిలో చేర్చిన ఎక్కువ మంది చిన్నారులను కాపాడలేకపోయారు. వరుస మరణాలు అనుమానం కలిగించడంతో అధికారులు ఆ సిరప్ నమూనాలను పరీక్షలకు పంపారు. పరీక్షల్లో వచ్చిన రిజల్ట్స్ అందరినీ దిగ్భ్రాంతికి గురిచేశాయి. ఆ దగ్గు సిరప్లో ఉండకూడని అత్యంత ప్రమాదకరమైన రసం డైఇథిలిన్ గ్లైకాల్ డిఈజీ అనే విషపూరిత రసాయనం ఫార్టీ ఎయిట్ పాయింట్ సిక్స్ శాతం వరకు ఉన్నట్లు తమిళనాడు డ్రగ్ కంట్రోల్ అథారిటీ ధృవీకరించింది. సాధారణంగా ఈ డిఈజీ అనేది యాంటీఫ్రీజ్ మరియు బ్రేక్ ఫ్లూయిడ్స్ లేదా రంగుల తయారీలో వాడే రసాయనం. ఇది మానవ వినియోగానికి అస్సలు సురక్షితం కాదు. సిరప్ తయారీలో సాధారణంగా ఉపయోగించే గ్లిజరిన్ లేదా ప్రొపలిన్ గ్లైకాల్కు బదులుగా తక్కువ ఖర్చుతో కూడిన ఈ డిఈజీని కల్తీగా ఉపయోగించి ఉంటారని అధికారులు అనుమానిస్తున్నారు. విచారణ తర్వాత సిరప్ తయారు చేసిన తమిళనాడుకు చెందిన శ్రీసన్ ఫార్మాస్యూటికల్ సంస్థపై అధికారులు కఠిన చర్యలు తీసుకున్నారు. పరీక్ష ఫలితాలు రాగానే తమిళనాడు, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, తెలంగాణ వంటి పలు రాష్ట్రాలు తక్షణమే కోల్డ్రిఫ్ సిరప్ అమ్మకాలు, పంపిణీపై నిషేధం విధించాయి. తమిళనాడు ప్రభుత్వం శ్రేసన్ ఫార్మాస్యూటికల్స్ యొక్క యూనిట్లో తనిఖీలు నిర్వహించి కంపెనీ ఉత్పత్తిని తక్షణమే నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. తయారీకి చెందిన లైసెన్సులు రద్దు చేయడానికి షోకాజ్ నోటీసులు కూడా పంపించింది. అండ్ ఈ దగ్గుమందును సూచించిన వైద్యులు మరియు కంపెనీ డైరెక్టర్లతో సహా బాధ్యులందరిపై క్రిమినల్ కేసులు పెట్టి అరెస్ట్ చేశారు. ఈ సంఘటన మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పిస్తుంది. మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో క్లియర్గా చెప్తుంది. దగ్గు లేదా జలుబు కోసం మీరు సొంతంగా ఎటువంటి మందులు కొని పిల్లలకి ఇవ్వకూడదు. వైద్యుడి సలహా ప్రకారం మాత్రమే మందులు వాడాలి. ముఖ్యంగా రెండేళ్లలోపు పిల్లలకు దగ్గు సిరప్లు సాధారణంగా అవసరం లేదు మరియు వాటిని వాడకూడదని కూడా కేంద్ర ఆరోగ్య శాఖ స్పష్టం కూడా చేసింది. ఇంకా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏదైనా మందులు కొనేటప్పుడు manufacture date and expiry date తప్పనిసరిగా తనిఖీ చేయాలి. వీలైతే వాటిపై ఉండే క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి అది ఏ బ్యాచ్తో కూడా చూడడం తప్పనిసరి. ఏదేమైనా తయారీదారుల నిర్లక్ష్యం కావచ్చు, నియంత్రణ వ్యవస్థలో లోపాల కారణంగా కావచ్చు, చిన్నారులు ప్రాణాలను కోల్పోయారు. ఇటువంటి విషాదాలు మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఔషధ నియంత్రణ సంస్థ మరింత బలోపేతం కావాలి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడింది అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.